సొలొమాన్ ఆలయంలో వాడిన పన్నెండు రత్నాలు కేవలం అలంకరణ కాదు. సొలొమాన్ ఆలయంలో పన్నెండు ప్రత్యేక రత్నాలు వాడబడ్డాయి. ఒకటి ఓడెం రక్తం, ధైర్యం, ఉత్సాహం. రెండు పిడ్డా దేవుని ప్రకాశం. మూడు బరకెట్ మెరుపు, పవిత్ర కాంతి. నాలుగు నెఫెక్ రక్షణ, అందం. ఐదు సాపీర్ ఆకాశపు నీలి, పావిత్ర్యం. ఆరు యాహలోం బలం, అచంచలత. ఏడు లేషేం శాంతి కాంతి. ఎనిమిది షెవో ఐక్యత, దేవుని కవచం. తొమ్మిది అక్లామ జ్ఞానం, స్వచ్ఛమైన మనసు. పది టర్షిష్ కరోనా, లోతైన శాంతి. పదకొండు షోహం శక్తి, దేవుని రక్షణ. పన్నెండు యష్ఫే స్థిరత్వం, బలమైన పునాది. ఆలయంలో పన్నెండు ప్రత్యేక రత్నాలు వాడబడ్డాయి. ప్రతి ఒక్కటి Israel Tribes ని సూచిస్తుంది. ప్రతి రత్నం ట్రైబ్ బ్లెస్సింగ్, Spiritual Meaning మరియు యాజకుడు సామర్థ్యం కోసం ఉద్దేశించబడింది. అఫోర్డ్లో రత్నాలు వేసి దేవుని ముందు నిలిచే యాజకుడు బ్లెస్సింగ్స్ అట్రాక్ట్ చేసేవాడు. ఈ FACT నచ్చితే Like, Share మరియు Subscribe చేయడం మర్చిపోకండి.